జ్యోత్స్నక్క.
చూడండి, చూడండి.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి, శ్రీకృష్ణ పరమాత్మకి, గోదామ్మ వారికి, ఆండాళమ్మ వారికి జై శ్రీమద్ రమా. గోపూజ కార్యక్రమాలు దేవాలయాలు ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా స్వామి వారి భగవద్ అనుగ్రహానికి, భగవత్ కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare. Rama Jaya Rama Jaya Jaya Rama. Srirama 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 Srirama Jaya Rama Jaya Jaya Rama. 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 Jai Sriram, Jai Sriram.
శ్రీరంగని హృదయేశ్వరి విష్ణుపాద నివాసిని శ్రీకృష్ణుని మధుర భక్తి కలిగినట్టి శుభాంగిని గోదాదేవి ద్రవిడ పాశురాల రచయిత్రి ఆండాల్ దేవిగా ఆమె ఆళ్వారుల మార్గదర్శి. జయ జయ శ్రీ గోదా జగన్మాత జయ గోదా ధరదత్త ప్రియ పుత్రిక విష్ణు చిత్త ప్రియాత్మజ రక్ష రక్ష మాం దేవి రంగనాథ ప్రియ భామిని శ్రీరంగధామేశ్వరి శ్రీ సతి ప్రియ సోదరి. నలనామ సంవత్సరము మంగళవారం నాడు ఆషాఢ మాసమందు పూర్వభాద్ర నక్షత్రము కర్కాటక లగ్నము శుభముహూర్త సమయము విష్ణు చిత్తునకు దొరికిన శుభమైన సంతానము విష్ణు చిత్తునకు దొరికిన శుభమైన సంతానము. జయ జయ శ్రీ గోదా జగన్మాత జయ గోదా ధరదత్త ప్రియ పుత్రిక విష్ణు చిత్త ప్రియాత్మజ రక్ష రక్ష మాం దేవి రంగనాథ ప్రియ భామిని శ్రీరంగధామేశ్వరి శ్రీ సతి ప్రియ సోదరి. పూర్వభవమునందు ఆమె పుణ్యశీలి శ్రీలక్ష్మి విష్ణు చిత్త ప్రియ పుత్రిక శ్రీ తులసి ఆత్మ.
మీరు వస్తుంటే ప్రదక్షిణ పడుతూ నేను వస్తాను, మీరు వెళ్ళిపోదు.
వెనక ఉండాలి అందరూ.
మమ దేవా విభవే సంత సర్వ విభవే స్వస్థవయం.
జై గోదామాయికి, జై గోదామాయికి.
ఓం మమ దేవా
మమ దేవా.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ధరణి నాయక గోవింద, దినకర తేజ గోవింద, శ్రీరామదూత గోవింద, శివకేశవ గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గోవింద.
అలుపురాని నామము పలికిన చాలును.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము.
పాపేటి పరమ పుణ్యనామము.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము.
మరువలేమయ దేవా మరపురాదయా.
మయ నిత్య మరచిపాదయా, మరువలేమయ అదేవా మరపురాదయా.
నామము.
బాచేటి అభయమిచ్చు నామము.
ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము.
ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము.
మరువలేమయా.
రామ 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 రామ
జయ రామ రామ రామ
రామ రామ రామ.
ఊరికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు
నిత్యభూషణానందిత నిగమ వేది ఆమె. శ్రీరంగపుర నివాస రంగనాథ మనోన్మణి, శ్రీరంగపుర నివాస రంగనాథ మనోన్మణి. జయ జయ శ్రీ గోదా జగన్మాత జయ గోదా, ధరదత్త ప్రియ పుత్రిక విష్ణు చిత్త ప్రియాత్మజ, రక్ష రక్ష మాం దేవి రంగనాథ ప్రియ భామిని, శ్రీరంగధామేశ్వరి శ్రీ సతి ప్రియ సోదరి. ఆ బాల్యము రంగనాథ కైంకర్యమందునా, విష్ణు చిత్త సాహచర్య చారుచర్యలందునా, పుష్పాపజయ కర్మలు తులసిదామాకృతులు చేసి స్వామి కర్పించిన సుదతియే గోదాదేవి, చేసి స్వామి కర్పించిన సుదతియే గోదాదేవి. జయ జయ శ్రీ గోదా జగన్మాత జయ గోదా, ధరదత్త ప్రియ పుత్రిక విష్ణు ప్రియాత్మజ రక్ష రక్ష మాం దేవి రంగనాథ ప్రియవామిని శ్రీరంగధామేశ్వరి శ్రీ సతి ప్రియ సోదరి. పూలవనమునందున అవని తల్లి ఒడిలోన చిన్ని శిశువుగా దొరికిన విష్ణు చిత్తుడపుడు గోదాని నామమిడెను గోముగాను పెంచెను. శ్రీ విలుపుత్తూరు నందు వటపత్రశాయి చెంత, శ్రీ విలిపుత్తూరు నందు వటపత్రశాయి చెంత. జయ జయ శ్రీ గోదా జగన్మాత జయ గోదా ధరదత్త ప్రియ పుత్రిక విష్ణు చిత్త ప్రియాత్మజ రక్ష రక్ష మాం దేవి రంగనాథ ప్రియ భామిని శ్రీరంగధామేశ్వరి శ్రీ సతి ప్రియ సోదరి. విశ్వార్చన కళాశీలి విష్ణు చిత్తుడాతడు, రంగనాథ భక్తుడతడు ద్వేషరాగరహితుడు, సతత స్వామి కింకరుడు వైఖానసుడాతడు. గోదాదేవిని తాను స్వామి చెంత పెంచెను, గోదాదేవిని తాను స్వామి
జయ జయ శ్రీ గోదా జగన్మాత జయ గోదా ధరదత్త ప్రియ పుత్రిక విష్ణు చిత్త ప్రియాత్మజ రక్ష రక్ష మాం దేవి రంగనాథ ప్రియ వామిని శ్రీరంగధామేశ్వరి శ్రీ సతి ప్రియ సోదరి.
నిరంతరము మాలా కరణము తాను చేయుచు తాను ధారణము చేసి స్వామికిచ్చుచుండెను. ముగ్ధ భక్తి మనోహరి మధుర భక్తి పరాయణి కృష్ణ రూప సౌందర్య లాలసయై మనుచుండెను, కృష్ణ రూప సౌందర్య లాలసయై మనుచుండెను.
జయ జయ శ్రీ గోదా జగన్మాత జయ గోదా
ధరాదత్త ప్రియ పుత్రిక విష్ణు చిత్త ప్రియాత్మజ రక్ష రక్ష మాం దేవి రంగనాథ ప్రియ భామిని శ్రీరంగధామేశ్వరి శ్రీ సతి ప్రియ సోదరి. విష్ణు చిత్తుడొకనాడు గోదా విధి చూచెను. ప్రాయశ్చితము కోరి మందలించెనప్పుడు గోదా ధరించి దండ అందముగానున్నచో స్వామి కపుడు సమర్పింతు అని చెప్పెను తండ్రితో. స్వామి కపుడు సమర్పింతు అని చెప్పెను తండ్రితో. జయ జయ శ్రీ గోదా జగన్మాత జయ గోదా ధరాదత్త ప్రియ పుత్రిక విష్ణు చిత్త ప్రియాత్మజ రక్ష రక్ష మాం దేవి రంగనాథ ప్రియ భామిని శ్రీరంగధామేశ్వరి శ్రీ సతి ప్రియ సోదరి.
హనుమాన్పేట శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవాలయంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనములతో గోదా అమ్మవారి యొక్క ఆండాళ్ తిరుపావై ఉత్సవాలు 16/12/2025 నుండి 14/1/2026 వరకు కూడా మన దేవాలయంలో అత్యంత వైభవపేతంగా ధనుర్మాస వ్రత ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా 10/1/2026 అనగా ఈ రోజున గోదా అమ్మవారికి ఒడిబియ్య కార్యక్రమాన్ని గోదాదేవి భక్త మహిళా మండలి ద్వారా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా రేపు అమ్మవారి యొక్క విశేష పార్శ్వం కూడారై వెళ్ళం షీర్ గోవింద అనేటువంటి ఒక పార్శ్వంతో అమ్మవారికి 108 గంగాళాలతో పాయసం నివేదన చేయడం జరుగుతుంది. 14/1/2026 రోజున కార్యక్రమాల్లో చివరి రోజు కావున ఉదయం 9 గంటల నుండి గోదారంగమన్నార్లకు అభిషేక కార్యక్రమాలు, పెళ్లి కూతుర్ని పెళ్లి కుమారుని చేయుట, అనంతరం తిరుకల్యాణ మహోత్సవం, అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున జరిగినటువంటి యొక్క గోదా అమ్మవారి యొక్క ఒడిబియ్య కార్యక్రమం అత్యంత అద్భుతంగా, వైభవపేతంగా, విజయవంతంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా మా దేవాలయం తరపున కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ కూడా గోదారంగమన్నార్ల యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.